హాయ్ ఎవ్రీవన్, వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ మినీ వ్లాగు. లేచిన వెంటనే క్లీనింగ్ పనులు అయితే కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. తర్వాత తులసి కోట దగ్గర కుంకుమ పసుపులు అయితే పెట్టేసుకొని, తర్వాత వాకిళ్ళకు గడపాలకి కుంకుమ పసుపులు అయితే పెట్టుకొని, గడపాన్లకైతే ముగ్గు పిండితో అయితే ముగ్గు అయితే వేసేసాను. తర్వాత బయట అయితే కుబేర ముగ్గు అయితే వేస్తున్నాము. శ్రావణ మాసంలో కుబేర ముగ్గు వేస్తే మంచిదన్నారని చెప్పేసి మేము ఆ ముగ్గు అయితే వేసాము. తర్వాత తులసి కోట దగ్గర కూడా ముగ్గు పెట్టుకొని కుంకుమ పసుపులు అయితే అలంకరించుకొని దీపం పెట్టేసుకున్నాము. తులసి కోట దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంట్లో ఉన్న దేవుని గది దగ్గరకు అయితే వచ్చేసాము. ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా పసుపు వాటర్ వేసుకొని ముద్దలాగా చేసుకొని లక్ష్మీదేవి అనుకొని మేమైతే పూజిస్తాము. లక్ష్మీ రూప అయితే మేము పెట్టుకోము, మా ఇంట్లో అలవాటైతే లేదు, అందుకనే చెప్పేసి మేము కూడా చెయ్యము. ఇక పసుపు కుంకుమలతో ముగ్గు అయితే వేసుకొని ఒక ఆకు పెట్టేసి ఆకుపైన పసుపు ముద్దనైతే పెట్టేసి కుంకుమ బొట్టు అయితే పెట్టేసుకున్నాను. మా ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి పటంకైతే ఇలా గంధం అయితే రాసి శారీ లాగా అయితే డ్రేపింగ్ లాగా అయితే చేశాను. కిచెన్లోకి అయితే వచ్చేసాము. ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయాలి ఇక్కడ. వడ అయితే చేద్దామని చెప్పేసి మినుం పిండి అయితే పట్టుకున్నాను. పట్టుకొని ఇక ప్లఫీగా వచ్చిన తర్వాత పక్కనైతే పెట్టుకున్నాను కొద్దిసేపు. తర్వాత బియ్యం పాయసం అయితే చేద్దామని చెప్పేసి బియ్యం పాయసం అయితే పొయ్యి మీద అయితే పెట్టాను. ఇక మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం అయితే వేసి పాలు కూడా వేసి బాగా మరిగించుకోవాలి. మరిగించుకుంటే మన పాయసం అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత పులిహోర చేద్దామని చెప్పేసి పులిహోర అయితే చేస్తున్నాను. ఇంకొక వైపు అయితే పప్పు అయితే పెట్టేసాము. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళాలి కదా, వాళ్ళకైతే బస్సు ఎయిట్కే వస్తుంది. అందుకని చెప్పేసి మేమైతే హడావిడిగా అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. నెక్స్ట్ అయితే పిల్లల కోసమని ఇడ్లీ అయితే చేస్తున్నాము. ఇడ్లీ ప్రిపేర్ అయిన తర్వాత పిల్లలను అయితే లేపాలి. వాళ్ళు లేచేసరికి పూజ కూడా కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి పనులన్నీ హడావిడిగా చేసేసుకుంటున్నాము. వడలైతే వేసాను. వడలైతే వేసిన తర్వాత అయితే ప్రిపేర్ అయిపోయాయి. వడలు ప్రిపేర్ అయిపోయిన తర్వాత పరమాన్నం అయితే ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి అన్నం అయితే ఒక బౌల్లో పెట్టుకొని మెత్తగా స్మాష్ చేసుకొని పెరుగు వేసుకుంటే మన పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. ఏమేం వంటలన్నీ చేసాము అనేవన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాము. రసము, పప్పు, మినపవడలు, బియ్యం పాయసము, పరమాన్నము అన్నీ ఒక ప్లేట్లో సర్దుకొని దేవుని దగ్గరకు అయితే పెట్టేశాము. దేవుడి దగ్గర ప్రసాదం అయితే పెట్టుకొని అన్ని పటాలకైతే పూలతో అయితే అలంకరించుకుంటున్నాను. నేను చేసి పెట్టుకున్న పసుపు ముద్దను పూలతో కాయిన్స్తో అయితే అలంకరించేసి పూజ అయితే ముగించేసాము. ఇక తర్వాత పిల్లలనైతే లేపేసి తలస్నానం అయితే చేపించి టిఫిన్ అయితే పెట్టేశాను. వాళ్ళైతే చక్కగా అయితే తినేస్తున్నారు. ఇక స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇక బయలుదేరిపోయారు స్కూల్కి. స్కూల్ బస్ వచ్చినా కూడా చూడండి వీళ్ళైతే ముందుకు వెనకలకి తిరుగుతూనే ఉంటారు పిల్లలు. తర్వాత అయితే పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇదండి ఈ రోజుటి వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం.